జమిలీ ఎన్నికల విషయంలో ఇంకా కాస్తంత కాలయాపన జరిగే అవకాశం ఉందా? ఖచ్చితంగా ఇప్పట్లో జమిలీ ఎన్నికలు వచ్చే ఛాన్స్ లేదా? తాజాగా జేపీసీ గడువు, జాయింట్ పార్లమెంట్ యాక్షన్ కమిటీ, ఈ జేపీసీ గడువును ఎప్పుడైతే పార్లమెంట్లో పెంచారో దాంతో ఇప్పట్లో అయితే ఈ తతంగం త్వరగా ముగిసే అవకాశం లేదు అనేది ఒక క్లారిటీ వచ్చింది అనేది. ఎందుకంటే ప్రధానంగా ఎప్పుడైతే జేపీసీలో ఒక మెంబర్గా ఉన్న విజయసాయిరెడ్డి రాజీనామా చేశారో, విజయసాయిరెడ్డి రాజీనామా తర్వాత కొత్తగా ఒక సభ్యుడిని అయితే అందులో చేర్చారు. అయితే ఈ జేపీసీ నిర్వహించ నిర్వహించాల్సిన కార్యక్రమం ఇంకా కార్యాచరణ చాలానే ఉంది అనేది, ఎందుకంటే అభిప్రాయ సేకరణ అనేది ఇంకా పూర్తిగా పూర్తి కాలేదు. వాస్తవానికి ఇప్పటికే ఈ జమిలీ ఎన్నికలు అనేది నూట తొమ్ ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లును కేంద్రం గతంలో ప్రవేశపెట్టింది. అయితే ఆ బిల్లు పరిశీలన నిమిత్తం సంయుక్త పార్లమెంటు కమిటీకి పంపింది. ఇందుకోసం కొత్తగా ముప్పై తొమ్మిది మంది సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసింది. అందరికీ తెలిసిన విషయమే. లోక్సభ నుంచి ఇరవై ఏడు, రాజ్యసభ నుంచి పన్నెండు మంది సభ్యులు. అయితే రాజ్యసభ నుంచి కొత్త వ్యక్తి జేపీలో సభ్యునిగా ఉంటారు అనేది తాజాగా లోక్సభ చెప్పింది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఎంపీ విజయసాయిరెడ్డి తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడంతో ఆయన మెంబర్గా ఉన్నారు కాబట్టి జేపీసీలో ఒక ఖాళీ ఏర్పడింది. వాస్తవానికి ఈ కమిటీ కాలపరిమితి ఈ సెషన్ చివరి వారం తొలి రోజులో ముగుస్తుంది. అంటే ఏప్రిల్ నాలుగో తేదీతో ముగియాలి వాస్తవానికి. అయినప్పటికీ ఈ బిల్లుకు సంబంధించిన పని అయితే ఇంకా పూర్తి కాలేదు. అందుకే కాలపరిమితి పెంచాల్సి వచ్చింది అనేది తాజాగా అధికార వర్గాలు చెబుతున్నాయి. ఈ అంశంపై ఇప్పటికే పలువురు న్యాయ నిపుణులతో సంప్రదింపుల ప్రక్రియ కొనసాగింది. రాజకీయ పార్టీలు, రాష్ట్ర ప్రభుత్వాలు, సంబంధిత వర్గాలతో ఇంకా సంప్రదింపులు జరపాల్సి ఉంది. అయితే కీలక న్యాయమూర్తులతో కూడా దీనికి సంబంధించి ఇప్పటికే జేపీసీ చర్చించింది, వాళ్ళ అభిప్రాయాలను సేకరించింది. అయితే ఇప్పుడు గడువు పెంచిన నేపథ్యంలో, జేపీసీ గడువు పెంచిన నేపథ్యంలో ఎప్పుడు అంటే మళ్ళీ దీనికి సంబంధించి కొత్తగా ఒక నివేదిక ఏమన్నా మళ్ళీ ఇస్తారా అనేది కాలపరిమితి పెంచిన నేపథ్యంలో పెంచడానికి అంగీకరించిన నేపథ్యంలో ఏం జరుగుద్ది అనేది, అంటే జమిలీ ఎన్నికలు ఈ నివేదిక ఆధారంగా మళ్ళీ పార్లమెంట్లో కూడా ఉభయ సభల్లో కూడా ఆమోదించిన తర్వాత ఆ నివేదిక మీద చర్చ జరిగిన తర్వాత అప్పుడు నిర్ణయం తీసుకుంటారంటే జమిలీ ఎన్నికలు ఇప్పట్లో వచ్చేలా లేవా అనేది ఇక్కడ పరిశీలించాల్సిన అంశం.